అండి. నేను మీ దిలీప్‌ని. ఆగస్ట్ నెలలో జన్మించిన వారు, అది 1వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో జన్మించిన వారు ఏ రోజైనా సరే, మరి ముఖ్యంగా మీనరాశి వాళ్ళ కోసం. ఆయా మీనరాశి కిందకొచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు. మరి ముఖ్యంగా ఈ ఆగస్ట్ నెల నుంచి కూడా మన జీవితంలోని అనూహ్యమైనటువంటి మార్పులు, మనకి ఏదైతే జీవితంలోని నాకు ఈ పనులు అవ్వట్లేదు, నా జీవితంలో నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను అనుకుంటుంటే వారికి అందరికీ కూడా ఇదొక బిగ్ టర్నింగ్ పాయింట్ అనేది చెప్పుకోవాలి. మనకి ఈ ఆగస్ట్ నెలలో జన్మించిన వారందరికీ కూడా ఈ ఆగస్ట్ నెల నుంచి వాళ్ళ జీవితంలోని వాళ్ళ ఊహకందనటువంటి మార్పులన్నీ కూడా జరిగిపోతున్నాయి. అవన్నీ కూడా మంచి మార్పులతో మొదలవబోతున్నాయి. అలాగే మనకి తెలిసిందే, ఈ ఆగస్ట్ నెలలో జన్మించిన వారు ఒక అంటే చిన్నప్పటి నుంచి కూడా కొంచెం ఇబ్బందులు పడుతూ వాళ్ళ లైఫ్ అనేది సాగినప్పటికీ కూడా, ఒక మధ్యస్థ జీవితం వచ్చినప్పటికీ, అంటే సుమారుగా 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్యలో చూసుకున్నట్లయితే మాత్రం ఒక అద్భుతమైనటువంటి జీవితం, స్థిరపడేటువంటి యోగం ఇవన్నీ కూడా వీళ్ళకి చాలా చక్కగా ఉంటాయి. వీళ్ళు కుటుంబాన్ని ప్రేమించేటువంటి విధం చూసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ప్రేమను పంచగలుగుతారు. అలాగే జీవితంలో కష్టాలు కూడా వీరికి పాపం ఆగస్టులో జన్మించిన వారికి కష్టాలు కూడా అలాగే వెన్నంటూ ఉంటాయండి. మనం జీవితంలో వేసే ప్రతి అడుగు కూడా చాలా ఆలోచించి, ఆలోచించి నిర్ణయాలు తీసుకుని వేయవలసి ఉంటుంది. ఎందుకంటే మనకి శత్రువులు అవ్వచ్చు, అలాగే మన మీద ఏడ్చే వాళ్ళు అవ్వచ్చు, అలాగే మన చుట్టూ తిరుగుతున్నటువంటి మనుషులతోటి ఒక కంటికి కనిపించినటువంటి యుద్ధం చేస్తూ జీవితంలో ఒక్కొక్క అడుగు, ఒక్కొక్క అడుగు ముందుకేసేవలసి ఉంటుంది. అలాగే మనం ప్రతి విషయంలో కూడా నో చెప్పడం తెలియక, అంటే ఇష్టం లేనిది కూడా ఇష్టం లేదు అని చెప్పేటువంటి ధైర్యం కూడా చెయ్యలేక మన జీవితంలోని చాలా ఇబ్బందులు కూడా పడే అవకాశం మనకి ఆగస్టులో జన్మించిన వారు, అలాగే మీనరాశి వాళ్ళకైతే మరీ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఏర్పడుతుంటాయండి. అలాగే పిల్లల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం ఈ ఆగస్టు నెలలో జన్మించిన వారు మీనరాశి వాళ్ళకైతే వాళ్ళ కెరియర్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. చదువు అనేది చాలా పీక్ స్టేజ్‌లోకి వెళ్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎందులో ఏ రంగంలో అడుగుపెట్టినా సరే ఆ రంగంలోని వాళ్ళు మంచిగా వాళ్ళు ప్రెజెంటేషన్ ఇవ్వగలరు. అలాగే మంచి మంచి డాక్టర్స్ గానీ, లాయర్స్ గానీ, డిపార్ట్‌మెంట్‌లో గానీ, లేదంటే ఎన్ని నేవీ గానీ, పోలీస్ డిపార్ట్‌మెంట్‌లో గానీ ఎక్కడైనా సరే వీళ్ళ ప్రతిభ అనేది నిరూపించుకోగలుగుతారు. నలుగురిలో కూడా, సంఘంలో కూడా మంచి గౌరవ మర్యాదలనేవి వీళ్ళకి దక్కుతాయి.
దీనికి తోడుగా కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా బయట వారిని కలుగు చేసుకోనివ్వకుండా వీళ్ళ సమస్యలను వీళ్ళే తీర్చుకోగలిగేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన. అలాగే వీళ్ళకి ఏమైనా చిన్న చిన్న కష్టాలున్నా, బాధలున్నా, సంతోషం ఏదైనా సరే నలుగురితోటి పంచుకునేటువంటి మనస్తత్వం కాదు వీళ్ళకి. అలాగే స్నేహితులు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు వీళ్ళకి. కానీ ఉపయోగపడేది మాత్రం చాలా తక్కువ మందే. నా అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ వీళ్ళని ఎప్పుడు కూడా బాధ పెట్టేవాళ్ళు, వీళ్ళ మనసుని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. దీనికి తోడుగా ఏంటంటే ఒక్కొక్కసారి వీళ్ళు వీరికి విరక్తి పుట్టే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీళ్ళు చిన్నతనంలో మంచి ఉద్యోగంలో స్థిరపడడం, ఆర్థికంగా కూడా చాలా చక్కగా స్థిరపడడం, చిన్న వయసులోనే ఇల్లు కానీ లేదంటే బంగారం కానీ సమకూర్చుకోవడం, అలాగే మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు, జీవితంలో వీరు అనుకున్నటువంటి లక్ష్యాలు ఇవన్నీ కూడా చాలా చక్కగా సాధించుకోగలుగుతారు. మరీ ముఖ్యంగా ఈ ఆగస్టు నెల నుంచి కూడా వీళ్ళు చూసుకున్నట్లయితే, అయితే ఈ ఆగస్టు నెలలో జన్మించిన వారికి ఈ ఆగస్టు నెల నుంచి మనం చూసుకున్నట్లయితే మాత్రం మరి ముఖ్యంగా విద్యార్థులకైతే మాత్రం మంచిగా చదువు అంటే వీళ్ళు అనుకున్నటువంటి సీట్లు సాధించుకోవడం, ఇంజనీరింగ్ అవ్వచ్చు, డాక్టర్స్ అవ్వచ్చు, ఏదైనా సరే మంచి మంచి కాలేజీలు మంచి మంచి సీట్లు సాధించుకోగలుగుతారు. అలాగే వీళ్ళు అనుకునేటువంటి విద్యలోని వీళ్ళకి ఆ మంచి అవకాశాలు కూడా వస్తాయి. వీళ్ళ ప్రతిభని నలుగురు కూడా గుర్తించే అవకాశం ఉంటుంది. మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి మ్యారేజ్ సంబంధాలు, అలాగే ఆర్థికంగా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ముందు నుంచి మనం పడుతూనే ఉన్నాం. కానీ ఈ ఆగస్టు నెల నుంచి కూడా ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి వీళ్ళ జీవితంలోని అద్భుతమైనటువంటి జీవితాన్ని చూడగలిగే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఆధ్యాత్మికమైనటువంటి జీవితం అంటే మాత్రం చాలా ఇష్టం అండి. ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణతోటి ఎప్పుడు కూడా వీళ్ళు జీవిస్తూ ఉంటారు. అలాగే ఇతరులు ఎంత సహాయం చేస్తే భగవంతుడు మనకి అంత ఉపకారం చేస్తాడనేటువంటి సామెత ఏదైతే ఉందో వీళ్ళు అంటే ఒంటి పట్టించుకుంటారండి. ఎవరికి కూడా హాని కలపట్టనటువంటి మనుషులు ఎవరైనా ఉన్నారు అంటే మాత్రం మనకి ఈ ఆగస్టు నెలలో జన్మించినటువంటి మీనరాశి వాళ్ళే మనం చెప్పుకోవాలి. చాలా మంచిగా జీవితాన్ని కూడా చాలా చక్కగా మనం ఏదైతే జీవితంలో ఏదైతే సాధించాలనుకుంటామో, జీవితంలో మనం ఏదైతే ఏ విషయంలో అయితే మన జీవితంలోని ఏదే ముందుకెళ్ళాలనుకుంటామో అవన్నీ కూడా వీళ్ళు సాధించుకోగలుగుతారు. జీవితం మీద వీరికి ఉన్నటువంటి అవగాహన ఏదైతే ఉందో అది సరైనదే. అంటే నేను డాక్టర్ అవ్వాలన్నా, లేదంటే ఏదైనా డిపార్ట్మెంట్ అని ఏదో రకరకాలు అంటే ప్రతి ఒక్కరు కూడా కలలు కంటాం. ఆ కలల్ని నెరవేర్చుకోవడానికి జీవితంలో చాలా కష్టపడుతుంటాం. కానీ అవి కొంతమందికి సఫలీకృతం అవుతాయి, కొంతమందికి సఫలీకృతం అవ్వవు. కానీ మీనరాశి వాళ్ళు ఆ పని ఏదైతే ఉందో అది సఫలీకృతం అయ్యేంత వరకు కూడా కష్టపడతారు, అలాగే సాధించుకోగలుగుతారు. అలాగే వీరికి కొంచెం ఆరోగ్యం అనేది కొంచెం బాగోలేనప్పటికీ కూడా ప్రతి పనిని కూడా నేనే చేసుకుంటాను, ఎవరికి పని అప్పచెప్పను, నా పని నా కష్టాన్ని నేనే చేసుకుంటాను అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో వీళ్ళు ప్రతి పనిని కూడా వీళ్ళ పనిని వీళ్ళే చేసుకోగలుగుతారు.
అలాగే వీళ్ళకి ఆగస్ట్ నెల నుంచి కూడా వీళ్ళ జీవితంలో అనుకునేటువంటి పనులన్నీ కూడా ఏదైతే పెండింగ్ ఉండిపోయానో, లేదంటే నాకు అవ్వట్లేదనో, నాకు రావట్లేదనో, ఆస్తి విషయంలో అవ్వచ్చు, కోర్టు గొడవలు అవ్వచ్చు, ఏ పని అవ్వట్లేదు, చిరాగ్గా ఉంది. నా అనుకునే వాళ్ళు నా మీద కేసులేస్తున్నారు, నా పరిస్థితి ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు, ఇలాంటివి అనుకుని కొంచెం ఇబ్బందులు బేజారుగా ఉన్నటువంటి మనుషులందరికీ కూడా ఈ ఆగస్ట్ నెల నుంచి కూడా చాలా అద్భుతంగా ఉండిపోతుంది. ప్రతి విషయంలో కూడా జీవితంలో సక్సెస్ అనేది సాధించుకోగలుగుతారు. ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్కి ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.